హలో ఎవ్రీవన్, ఈరోజు ఎగ్ వెల్లుల్లిపాయ కారం చేస్తున్నానండి. ఇది రైస్లో కన్నా చపాతీల కన్నా పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. దీనికోసం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, నువ్వులు, కారం, ఉప్పు, ధనియాలు, మిరియాలు ఇవన్నీ కూడా మిక్సీ కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు వచ్చే వాసన ఉంటుందండి, చాలా బాగుంటుందండి. దీనికోసం ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని బాగా మరిగిన తర్వాత ఎగ్స్ అనేవి అందులో వేసి బాగా ఇట్లా చూపించిన విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకుని ఉప్పు పసుపు బాగా ఎర్రగా వేయించేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత దాంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న మనం మిక్సీ కొట్టుకున్న ఈ వెల్లుల్లి కారం కూడా అందులో వేసేసుకొని ఉండలు అవి ఏమీ లేకుండా బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిపోయిన దాంట్లో మనం పక్కన పెట్టుకున్న ఎగ్ ఫ్రై అనేది దాంట్లో వేసేసుకొని మసాలా మొత్తం ఎగ్కి పట్టేంత వరకు బాగా వేయించేసుకొని చివరిగా కొత్తిమీర జల్లుకొని 2 నిమిషాలు బాగా వేయించుకుంటే అయిపోతుంది ఎగ్ ఫ్రై. చాలా బాగుంటుందండి. అసలు మీరు కూడా ట్రై చేసి చూడండి.